రోజువారీ అవసరాలు ప్రతిరోజు ఆదా. అల్ట్రా హై టెంపరేచర్ పాలు ఐదు శాతం జిఎస్టీ అన్నమాట మొదలవుతుంది. శనగలు లేదా పన్నీరు లేదా ప్రీ ప్యాకేజ్డ్ లేబుల్స్, బాక్రా, కాక్రా, అదేవిధంగా చపాతీ లేదా రోటీ వీళ్ళకైతే జిఎస్టీ లేదనమాట. పరాతా, పరోటా మరియు ఇతర భారతీయ బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వీటికి కూడా ఇక్కడ జిఎస్టీ అయితే లేదు పిండ్లకి. ఇక chocolates, ice cream, coffee, tea ఇక్కడ పద్దెనిమిది శాతం జిఎస్టీ నుంచి అయితే మొదలవుతుంది. ఇక పేస్ట్రీ, కేక్స్ అండ్ బిస్కెట్స్కి ఐదు శాతం జిఎస్టీ మొదలవుతుంది. Iron, steel and copper table ware మరియు కిచెన్ వేర్లు, కుట్టు మిషన్లు, దాని భాగాలు, సైకిల్ మోటరైజ్డ్ కానివి, హ్యాండ్ అంటే వీటికి పన్నెండు శాతం నుంచి జిఎస్టీ మొదలవుతుంది. ఇక్కడ ఐదు వరకు అయితే ఉంటుందన్నమాట. అంటే హ్యాండ్ బ్యాగ్లు, షాపింగ్ బ్యాగ్లు, పిల్లల కోసం ఫీడింగ్ బాటిల్స్, వా ఇక్కడ వాటి నిప్పల్స్, నాప్కిన్స్ మరియు క్లినికల్ డైపర్లు ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు శాతానికి అయితే వచ్చేసినాయి అనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ నెక్స్ట్ వాటరు, క్షమించాలి, బటర్, నెయ్యి, డైరీ బ్రెడ్స్, అదేవిధంగా చీజు ఇవి కూడా భారీగా తగ్గబోతున్నాయి. బాదం, పిస్తా, వేరుశనగ, జీడిపప్పుతో సహా నట్స్ మరియు డ్రై ఫ్రూట్స్ కూడా జిఎస్టీ అయితే తగ్గబోతుంది. షుగర్, బాయిల్డ్ కన్ఫెక్షనరీస్ అనమాట. అదేవిధంగా పాస్తా, మాక్రోని, ఇన్స్టెంట్ న్యూడిల్స్ మరియు ఎక్స్ట్రూడెడ్ స్నార్స్ స్నాక్స్, నమ్కీను, అదేవిధంగా భుజియా మరియు మిక్చర్ ఇవి కూడా తగ్గబోతున్నాయి. జామ్లు, ఫ్రూట్ జెల్లీలు, సాసులు, మయోనైజ్ అండ్ సలాడ్ డ్రెస్సింగ్స్, పండ్లు, కూరగాయలు, జ్యూసులు, లేత కొబ్బరి నీరు, అదేవిధంగా పాలు, పాల పానీయాలు ఇవన్నీ కూడా తగ్గబోతున్నాయి. దాంతోపాటు hair oil, shampoo, toothpaste, talcum powder, toilet soap bar, అదేవిధంగా టూత్ బ్రష్లు, షేవింగ్ క్రీము, షేవింగ్ లోషన్లు ఇవన్నీ కూడా తగ్గబోతున్నాయి అన్నమాట. సో ఏవైతే ప్రజలు సాధారణంగా వాడతారో అవన్నీ ధరలు అయితే భారీగా తగ్గబోతున్నాయి అన్నమాట. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఈ ధరలన్నీ తగ్గబోతున్నాయి. ప్రజలందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. దసరా కానుకగా మోడీ గారు అయితే ఈ విధంగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.